Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు అయితే మేము ఎక్కడికి వచ్చాము తెలుసా? ఫస్ట్ టైం అయితే మేము పెద్ద పెద్ద హ్యాండ్లూమ్ షాప్కి అయితే వచ్చామన్నమాట. ఈ హ్యాండ్లూమ్ ఇక్కత్ ఈ హ్యాండ్లూమ్ ఈ తూప్రాంపేటలో దగ్గరకు ఉందన్నమాట. ఇది మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్ మార్కెట్ అనమాట. చాలా పెద్ద షాప్. ఇందులో మనకు కావాల్సినవి అన్నీ ఉన్నాయన్నమాట. వినాయకుడు అయితే చాలా బాగుంది, ఫొటోస్ అయితే మంచిగా పెట్టుకున్నాం. ఇక చూడండి డిస్ప్లేగా అయితే మంచి మంచి పెట్టుకు మనకి ఇక్కడ పట్టు కానీ ఇక్కత్ దొరుకుతుంది. అండ్ చేనేత వస్త్రాలు అండ్ మస్టర్స్ అన్ని రకాలుగా దొరుకుతాయి అన్నమాట. చేనేతలో మనకు చీరలు, దుప్ప అండ్ బెడ్షీట్స్ అండ్ టవల్స్ ఏవి కావాలన్నా షర్ట్స్ ఇవన్నీ అయితే దొరుకుతాయి అన్నమాట. కుర్తీస్ అండ్ గౌన్స్.
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే మహాలక్ష్మి
చల్
రండి ఫ్రెండ్స్.
ఇప్పుడు చెప్పురా బాబు. చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మహాలక్ష్మి హ్యాండ్లూమ్ షాప్కి అయితే వచ్చాము. చూడండి ఇక్కడ బాగున్నాయి అన్ని చేనేత ఇక్కడ. అంకుల్ మాట్లాడండి. అంకుల్ మనకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఇప్పుడైతే.
హాయ్ అండి, మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్ టెక్స్టైల్స్ మనది వచ్చేసి తూప్రాన్పేట, విజయవాడ, హైదరాబాద్ నుండి మనకు ఎల్బీనగర్ నుంచి 28 కిలోమీటర్లు వస్తుంది ఇది.
ఎల్బీ నుంచి 28 కిలోమీటర్. మన దగ్గరికి ఓన్లీ ఇక్కతే దొరుకుతాయా?
28 కిలోమీటర్లు. ఇక్కత్ అన్ని ఆల్ ఐటమ్స్ ఉంటాయి టెక్స్టైల్స్ నుంచి సంబంధించి.
హోల్సేల్ అంకుల్
ఎక్కడ ఇది?
హోల్సేల్, రిటైల్ రెండు ఉన్నాయి మన దగ్గర, రెండు ఉన్నాయి.
హోల్సేల్ రీటైల్ కూడా ఉంటాయి మీ దగ్గర? అంటే ఇక్కత్ అంటే ఇక్కడ ఏమేమి ఎక్కువ?
పోచంపల్లి ఐటమ్స్ మొత్తం ఉంటాయి.
పోచంపల్లి ఐటమ్స్.
షర్ట్స్ కానీ, కుర్తీస్ కానీ, కుర్తాకు, దివాన్ సెట్స్, బెడ్ షీట్స్ అన్నీ ఉంటాయి మన దగ్గర.
ఓకే. ఇక్కడ ఎంత ఏ రేంజ్ నుంచి ఉంటాయి చీరలు మామూలుగా?
మనకు 1000 రూపాయల నుంచి స్టార్ట్.
1000 రూపాయల నుంచి స్టార్ట్.
పోచంపల్లి
పోచంపల్లి అన్ని ఇక్కత్ చీరలే.
ఇక్కత్ చీరలు, కాటన్ చీరలు
ఓకే
మాకు ఒకసారి చూపించండి.
అయితే 1000 రూపాయల నుంచి ఉంటాయి.
రండి. ఇవి ఎంత పడుతుంది అంకుల్?
1500.
15.
ఈ ఐటమ్స్ ఇవన్నీ మీకు కలర్స్లో అవైలబుల్ ఉంటాయి, డిజైన్స్ అన్నీ.
ఓకే. ఇప్పుడు మీరు చూపిస్తారు కదా దీని గురించి.
ఇది మనకు వచ్చేసి మస్రేస్ శారీ. ఇది మస్రేస్ కాటన్ శారీ.
ఏం సారీ? మెస్రెస్. ఓకే ఓకే
ఇది వచ్చేసి పళ్ళు. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే.
ఇందులో కలర్స్ అంటే
ఇందులో కలర్స్ ఇవన్నీ మీకు, ఇవన్నీ డిజైన్ మీరు చూసారు కదండి శారీస్. ఈ కలర్స్ అన్నీ ఇది.
ఓకే
మళ్ళీ మీకు ఇంకా కావాలనుకుంటే ఇంకా ఉన్నాయి కలర్స్.
ఓకే. ఈ కలర్స్లో ఇది అంటే ఈ స్టైల్లో ఉన్నటువంటి.
ఈ స్టైల్లో ఉన్నాయి చూడండి, అన్నీ ఇంకా కలర్స్లో అవైలబుల్, డిజైన్స్లో.
ఓకే.
జూమ్ పెట్టు.
ఓకే, ఇది ఎంత రేంజ్లో ఉంటూ ఉంటాయి?
మనకు 1500 రూపాయలు పడుతుంది.
1500 ఉంటాయి. ఎంత లాస్ట్కి ఎంత? 1500.
1500.
Okay, starting with 1500 rupees.
1500.
Okay, ఇదంతా ఈ కలర్స్ అని.
ఇదంతా మనకు వచ్చేసి బెడ్షీట్స్,
ఓకే, బెడ్ షీట్సా? Okay, single cot
single cot, double cot వచ్చేసి పిల్లోస్ వస్తాయి రెండు cot pillow.
with pillows, double cot. Okay, single cot ఎంత ఉంటుంది కాస్ట్?
సింగిల్ కాట్ వచ్చేసి 500,
ఓ 500. ఓకే,
డబుల్ కాట్ వచ్చేసి 850.
850 ఉంటుందా?
2 pillows
2 pillows with
okay,
colours available ఉంటాయి.
కలర్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ double cot bedsheets, single cot bedsheets.
ఇవన్నీ pillows, double cot, single cot.
ఒక్క నిమిషం.
Okay,
ఒకటి కొడితే బెడ్షీట్స్ అన్ని ఇట్లా చూపి, ఇవన్నీ బెడ్షీట్స్
ఇప్పుడు మనం ఫస్ట్ చూసినాం కదా మస్టర్డ్స్ అనమాట. అవి 1500 నుంచి స్టార్ట్ అయితే దాంట్లో కూడా అవి ఎక్కువ రేట్ కూడా ఉన్నాయి అనమాట. స్టార్టింగే 1500. ఇవైతే బెడ్షీట్స్ అనమాట. సింగిల్ బెడ్స్ అయితే 500, సింగిల్ డబుల్ బెడ్ అయితేనే బెడ్షీట్ అయితేనేమో 850 అండ్ 2 పిల్లోస్ అయితే వస్తాయి. సో మచ్ స్టాక్ అయితే ఉందన్నమాట ఇలానైతే. ఇవైతే పట్టు శారీస్ వీళ్ళ దగ్గర అన్నీ అవైలబుల్ ఉన్నాయి. పట్టులో ఉన్నాయి అండ్ ఇక్కత్లో ఉన్నాయి అండ్ కాటన్లో ఉన్నాయి అనమాట. శారీస్ కూడా మంచి మంచి వీళ్ళే పోచంపల్లి నుంచి తెస్తారంట. ఫుల్ స్టాక్ అవుతుందన్నమాట వీళ్ళకన్నైతే. మనం ఏదైనా పర్చేజ్ అయితే చేసుకోవచ్చు, మంచిగా ఉన్నాయి ఇందులో అయితే. నాకైతే బాగా నచ్చినాయి, మేమైతే పర్చేజ్ అయితే చేసామన్నమాట. చాలా చూడండి స్టాక్ అయితే ఎంత ఉన్నదో ఇక్కత్లలో ఇట్లా. మాకు ఇవన్నీ పీసులు అనమాట. మనకు టాన్లలో కావాలన్నా కానీ ఉంటాయి అనమాట. అన్నీ చాలా బాగుంది, మాకైతే నచ్చినాయి అనమాట. ఇవన్నీ చూడండి ఎన్ని models, different models, different colours and అన్నీ అయితే చాలా అవైలబుల్ ఉంది. ఫుల్ స్టాక్ ఉంది. ఇవి కూడా శాల్వాలు ఉంటాయి కదా, అవి కూడా కాటన్ అనమాట. అది అది నేసినాయి అనమాట. చాలా బాగున్నాయి, స్టాక్ అయితే చాలా బాగుంది. ఇక చూడండి డిస్ప్లే కూడా ఎంత మంచిగా పెట్టినారో చూడండి. అన్నీ శారీస్ పెట్టినారు, బెడ్షీట్స్ పెట్టినారు మనకైతే.
మనకు వచ్చేసి ఇది పట్టు శారీ,
పట్టు శారీసా?
ప్యూర్ పోచంపల్లి పట్టు.
ఓకే, ప్యూర్ పోచంపల్లి. ఓకే.
ఇంకా ఇవన్నీ కలర్స్ అవైలబుల్.
అవి వేరే మోడల్ అంకుల్.
ఇవి వేరే మోడల్ మళ్ళీ. చూడమ్మా, ఇది కింద వచ్చి బార్డరు, పళ్ళు,
పళ్ళు, పళ్ళు, బ్లౌజ్ ప్లేన్,
బ్లౌజ్, శారీ మొత్తం ఇది వస్తుంది.
కలర్ కాంబినేషన్ బాగుంది.
కలర్ కాంబినేషన్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
చూపించండి ఒకసారి కలర్స్.
మాట్లాడి తాత వస్తుంది. హలో,
మీకు ఎల్లోలోనే ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి.
అవును చూడండి, ఎల్లో నా కలర్ ఎల్లో, పింక్ బాగుంది.
ఎల్లో
ఇది బాగుంది. ఎంత అంటే అండ్ వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉందంట, మనమైతే ఫాలో కావచ్చు వీళ్ళని. ఏంటి అంకుల్ వీళ్ళ Instagram?
Insta Mahalakshmi handlooms and textiles. అది
Mahalakshmi textiles.
పిల్లలే కూడా ఉన్నాయంటే అంకుల్ మేడం లంగా జాకెట్ స్టిచ్డా? Already స్టిచ్డా?
Stitched, already stitched ఇది.
స్టిచ్డ్
ఓకే,
మన ఇది మస్టర్స్ క్లాత్ వచ్చేసి మనం ఇలా
బాగుంది. 10 ఇయర్స్ వాళ్ళకి వస్తుంది వస్తుంది.
ఇది 6 ఇయర్స్ నుంచి 8 ఇయర్స్ వరకు
ఏం క్లాత్ అంటారు ఇది?
మస్తు
మస్టర్స్ కాటన్
మస్రెస్. ఓకే, మస్రెస్ కాటన్ ఫ్రెండ్స్ ఇది.
స్టిచెడ్స్ ఉన్నాయి అండ్ నాన్ స్టిచ్డ్
నార్మల్. మీకు అందులోనే పట్టు లంగాలు కూడా చిన్నపిల్లలు 0 నుంచి 3 ఇయర్స్ వరకు
అవును,
ఓకే,
పట్టు లంగాలు ఇవి.
మ్యాచింగ్ కూడా తీసుకోవచ్చు, ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. ఇలా కలర్
మదర్ అండ్ డాటర్ ఉంటే మ్యాచింగ్ కూడా తీసుకోవచ్చా?
బాగుంది. ఇవి 1 ఇయర్ బేబీ వాళ్ళకి,
1 ఇయర్ నుంచి 3 ఇయర్స్ వరకు వస్తుంది ఇది.
1 ఇయర్ నుంచి 3 ఇయర్స్. బ్లౌజ్ పీస్ కూడా ఇస్తాను అంకుల్ వీళ్ళకి.
ఇందులో బ్లౌజ్ ఉంటుంది, లంగా ఉంటుంది, రెండు ఉంటాయి.
అండ్ స్కర్ట్
ఓ ఎనఫ్. కలర్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇప్పుడు చూస్తుందంటే అర్థమవుతుంది ఎగ్జాక్ట్గా మనం ఇప్పుడు చూస్తున్నది ఏంటంటే లైవ్లో మనది.
ఇవి కలర్స్ ఇంకా ఉన్నాయి మీకు.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి కలర్స్ మాత్రం చాలా సూపర్ ఉన్నాయి.
10 ఇయర్స్ అమ్మాయి మా పాప సైజు
ఇది మదర్ అండ్ డాటర్
తీసుకో.
10 ఇయర్స్ ఉన్నటువంటి అమ్మాయి క్లాత్ ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. క్లాత్ కుట్టినటువంటి కాదనుకుంటా.
పట్టు లంగాలు ఇవి.
10 ఇయర్స్ వరకు వస్తాయి అంకుల్ పెద్దవాళ్ళకి మొత్తం 10 ఇయర్స్ లార్జ్.
ఇది 8 ఇయర్స్ పెద్దవాళ్ళకి ఇక లార్జ్గా
బ్లౌజ్ ఒకసారి
బ్లౌజ్ ఇది.
బ్లౌజ్
బ్లౌజ్ పింక్ కలర్ వస్తుందా?
బాగుంది.
బార్డర్ ఇది చేతులక.
ఇది కింది బాగుంది.
అది కిందికి. ఇందులో కలర్స్
ఓకే,
ఎల్లోలోనే ఇది ఒక డిజైన్, మళ్ళీ డబుల్ బార్డర్.
ఎల్లో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి ఎల్లోస్లో అండ్ పింక్లో బాగానే ఉన్నాయి, బ్లూలో కూడా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్.
మ్యాచింగ్ తీసుకోవచ్చు.
మ్యాచింగ్ కూడా సెట్ అవుతాయి పిల్లలకు, మదర్ అండ్ డాటర్కి అయితే బాగుంటాయి.
నాకు ఎల్లో ఉండదు అనుకో, ఇవి ఇదైతే బాగా సెట్ అవుతుంది. ఇది మన శారీ అండ్ ఇదేమో Yellow pink బాగుంది.
Yellow pink.
ఓకే, ఇవి పట్టు చీరలు మామూలుగా స్టార్టింగ్ ఎంత ఉంటాయి మన దగ్గర ఇక్కడ రేట్?
ఇది మనకు వచ్చేసి 7,000 నుంచి స్టార్టింగ్ పట్టు.
7,000 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇది మనకు 7,000 అంటే వితౌట్ జరీ.
వితౌట్ జరీ అయితే
వితౌట్ జెర్రీ, జెర్రీ అయితే ఎక్కువ.
జరీ అయితే ఇంక మనకు రేట్ పెరిగిపోతుంది ఉంటుంది.
రేట్ పెరుగుతుంది, అంటే దాని డిపెండ్స్.
ఇది వితౌట్ జెర్రీయా?
ఇది టిష్యూ,
ఇది టిష్యూ.
ఇది టిష్యూ. ఓకే
జెర్రీలో మరి చూపించారా?
ఇది కడ్డీ బార్డర్. ఇది
ఇది కడ్డీ బాటు తెలుసు.
ఓకే.
వితౌట్ జరీ అంటే ఈ టైప్ వస్తుంది, మొత్తం ప్లేన్.
ఓ కింద ప్లేన్.
ఓ ప్లెయిన్లో వస్తుంది.
ఇవి తక్కువ ఉంటుండొచ్చు.
ఇది తక్కువ
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ బ్లాక్.
బ్లౌజు, శారీ మొత్తం ఇది ఈ టైప్లో ఉన్నాయి.
దీంట్లో కలర్స్ ఉంటాయి కదా?
కలర్స్ కూడా ఉంటాయి కావాలంటే.
ఓకే, మల్టిపుల్ కలర్స్.
ఒకటి చూపించారు
ఏవి ఇదేనా? ఇదే ఇవన్నీ అయినా కలర్స్ ఇవన్నీ ఫ్రెండ్స్.
ఇవన్నీ అవే.
ఇప్పుడు చూడండి
నువ్వే తీసుకోరా, మంచి స్విచ్ ఆఫ్ అవుతుంది మరి కొంచెంసేపు ఉండాలి. ఆగు.
సో అన్నీ ఉంటాయి సార్, ప్రతి ఒక్క ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర.
ఏంటి మీ దగ్గర జూట్ బాక్స్
ఇక
కూడా అమ్ముతారు మీరు?
జూట్ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్, పర్సులు అన్నీ ఉంటాయి ఇక.
ఓ పర్సులు కూడా.
ఇలా జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి కూడా పోదాం.
ఇవి
పట్టు చీరలు ఒక్కసారి చూపించి మిగతా అన్ని చేసి ఎక్స్ప్లెయిన్ చేసి.
ఇప్పుడు మనం ఫ్రెండ్స్ ఇవన్నీ చూసాము, దీని గురించి కూడా తెలుసుకోవడం జరిగింది. డీప్గా మనం మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ ఓనర్ యొక్క నెంబర్ కూడా డైరెక్ట్ మనం యూట్యూబ్ ఛానల్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఈ యొక్క నెంబర్ కాంటాక్ట్ అయ్యి డైరెక్ట్గా మీరు తీసుకోవచ్చు friends. Mahalakshmi
Mahalakshmi handlooms and textiles.
ఈ తూప్రాంపేట్ కార్డు ఉంటుంది నేషనల్ హైవే.
మనం ఎల్బీనగర్ నుండి మనకు 28 కిలోమీటర్ల హైదరాబాద్ విజయవాడ రోడ్డుకు తూప్రాన్పేట.
ఓకే, ఇప్పుడు హైదరాబాద్లో కూడా ఉంటాయి కదా ఇలాంటివి, మీ దగ్గర తీసుకోవడం వల్ల తక్కువకి ఏమైనా వస్తాయా ఇక్కడ మనకు?
మీకు రీజనబుల్ రేట్లే ఇస్తాం మనం ఇక్కడ.
రీజనబుల్ రేట్ వస్తాయా
వాటర్ తాగుతారా?
ఫ్రెండ్స్? ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఈ రకం, దీని గురించి కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ పైన ఉన్నటువంటి పట్టు చీరలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పట్టు చీరల గురించి కూడా తెలుసుకుందాం. అదేవిధంగా ఈ యొక్క ఏమైతే క్లాస్ ఉన్నాయో ఇది పోచంపల్లి పట్టు చీరలు, అదే ఇక్క చీరల్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం ఒక్కొక్క రేటు కూడా మనం తెలుసుకుందాం, ఎందుకంటే ఈ పెద్ద పెద్ద షాపులు హైదరాబాద్లో ఉండి ఇక్కడ మామూలుగా నేషనల్ హైవే మీద ఉన్నటువంటి షాప్ ఇది. డైరెక్ట్గా ఇంకా వాళ్ళకన్నా ఇంకా తక్కువ రేటుతో కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క షాప్ను సందర్శించినట్టయితే ఈజీగా మీకు తక్కువ కూడా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఇక్కత్ చీరలు, అదేవిధంగా పట్టు చీరలు ఫ్రెండ్స్. పట్టు చీరలు పైన ఉండడం జరిగింది. ఇక్కడ మదర్ అండ్ డాటర్ సంబంధించినటువంటి శారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఈ మదర్ అండ్ శారీస్ అనేవి చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంతకుముందుకు వీడియోలో చూపించడం కూడా జరిగింది, దాని గురించి కూడా చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది
నీకు తెలిసిన చూపి.
ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి తవాల్స్ చూసినట్టయితే ఇప్పుడు మనం ఏదైనా పప్పానికి వెళ్ళినప్పుడు అయితే మాల వేసుకున్నటువంటి వ్యక్తులు కూడా ఉంటాయి. అయ్యప్ప స్వామి మాల కానీ శివమాల కానీ వేసుకున్నటువంటి వ్యక్తులే కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఈ యొక్క తవాలాలు కూడా అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెండ్స్ ఇంతకుముందుకు ఇవన్నీ చూపించడం జరిగింది, చెప్పడం కూడా జరిగింది ఫ్రెండ్స్.
ఫోటో బుక్ మంచిది ఇది అవి ఒకటి ఆపు.
ఈ
ఫ్రెండ్స్ ఇక్కతివి అయితే శారీస్ అండ్ లంగా ఓణి కూడా ఉన్నాయన్నమాట. సేమ్ మ్యాచింగ్ కూడా తీసుకోవచ్చు, combo set mother and daughter లెక్క. చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. నాకు ఈ కలర్ అయితే సూపర్ నచ్చింది అనమాట. తీసుకుందాం అనుకున్నాం కానీ తర్వాత ఎప్పుడైనా తీసుకుందాంలే అనుకున్నాం. ఆల్రెడీ దసరా షాపింగ్ అయిపోయింది కాబట్టి.
పట్టు కూడా ఉంటుంది.
ఓ ఇమిటేషన్ పట్టు.
ఇది బాగుంది సార్.
ఓకే, ఇమిటేషన్.
ఇవన్నీ కలర్స్ ఉంటుంది అవైలబుల్.
ఓకే, ఇది ఇప్పుడు మీరు చూపించారు కదా, ఈ పట్టుని ఇమిటేషన్ పట్టు అంటారా?
ఇమిటేషన్ పట్టు.
ఓకే, ఇమిటేషన్. ఈ కలర్స్ చాలా ఉన్నాయి కదా మన దగ్గర ఇంకా.
ఉన్నాయి.
మోడల్స్ కాదు.
ఇప్పుడైతే మనకైతే 1 2 3 4 కలర్స్ చూపించడం జరిగింది. నెక్స్ట్ అవసరం ఉన్నా కూడా వాట్సాప్ కానీ అవైలబుల్ ఉన్నా కూడా మీరు పంపేయగలుగుతారు.
వాట్సాప్ అవైలబుల్
మీ దగ్గర ఉన్న అవైలబుల్ ఉన్నటువంటి కూడా పంపేయగలుగుతారు కదా.
ఉన్నాయి కూడా పంపిస్తాం. పంపిస్తాం.
Okay okay, next
ఇది ఒక్కసారి ఇట్లా ఓపెన్ చేయి. బాగుంది.
పళ్ళు, బ్లౌజు.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మంచి పెద్దగా వచ్చింది.
ఎంతవరకు అంకుల్?
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసినటువంటి మాత్రం ప్యూర్ పట్టు ఫ్రెండ్స్. పట్టు చీరలు అంటే ఖచ్చితంగా ఇట్లా ఉంటాయి. ఇప్పుడు ఈ పట్టు చీరలు కూడా మన దగ్గర 6000, 7000తో స్టార్ట్ అవుతుంటాయి. దాన్ని బట్టి డిసైడ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇది ఒక క్వాలిటీని బట్టి డిసైడ్ అవుతుంటుంది.
ఎంతవరకు ఉంటాయి అంకుల్?
ఇక్కడ చూసినట్టయితే
ఇది
5
5500 ఉన్నాయి.
2600 నుంచి 9000 దాకా ఉన్నాయి మన దగ్గర.
2000. చెప్పండి.
ఎంత?
10,000, 2600 నుంచి 10,000 వరకు ఉన్నాయి పట్టు చీరలు.
2000 పట్టు చీరలు. 2600 నుంచి 10,000 వరకు పట్టు చీరలు.
10,000 వరకు ఉన్నాయి
ఓకే, ఇవి మన దగ్గర. ఇప్పుడు మనకి ఇక్కడ కనిపించేటువంటి బ్యాగ్ ఏంటివి అన్నట్టు?
కాటన్ శారీస్ అవన్నీ.
అవన్నీ కాటన్ శారీసా? అవి range?
అందులో కూడా రకాలు ఉన్నాయి మళ్ళీ ఇందులో.
ఓకే,
బాగుంది.
cotton sari. Okay okay, ఇదెంత రేట్ ఉంటుంది స్టార్టింగ్?
ఇది 2500 ఉంది.
2500 ఉంటుందా? ఓకే,
చాలా ఉంటాయి కలర్స్,
కలర్స్ మాత్రం చాలా ఉంటాయి ఇంకా ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ కూడా చాలా ఉంటాయి. ఒక డిజైన్కి ఒకటి సంబంధం ఉండదు.
ఒక్కొక్క డిజైన్ చూడండి, ఇప్పుడు మీరు చూస్తుంటేనే బార్డర్ చూస్తుంటేనే తెలుస్తుంటుంది. ఇక్కడ డిజైన్ డిఫరెంట్గా ఉన్నాయి.
ఇది చూడడానికి ఒకటి
సేమ్ ఉంది కానీ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇది చూడండి. బట్ ఏంటంటే ఈ బార్డర్ ఇక్కడ రావడం జరిగింది.
ఇది ఒక టైప్, మళ్ళీ ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు.
సంబంధమే ఉండదు. బాగున్నాయి.
ఓకే,
ఉంటుంది మన దగ్గర షర్ట్స్ కానీ కుర్తాలకు కానీ అవన్నిటి కూడా.
అదే ఇట్లా పోయి అట్లా వద్దాం. మీరు చెప్పండి, మా దగ్గర ఏమేమి అవైలబుల్ ఉంటాయో చెప్పుకుంటారండి.
మన దగ్గర వచ్చేసి మంగళగిరి చీరలు, మంగళ
మంగళగిరి చీరలు,
జస్ట్ ఒక్కటే ఒకటి పీస్ చూపియండి.
చీరలు కూడా ఉంటాయి.
ఒక మంగళగిరి చీరలు. ఓకే
మంగళగిరి పట్టు కూడా ఉంది.
ఓకే ఓకే,
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉంటాయి.
ఫాస్ట్ రండి.
ఫాస్ట్.
మొత్తం ఈ పట్టు చీరలు,
పైన అవి ఉన్నాయి కదా, అవి కూడా ఇట్లా హోల్సేల్
అవి కండువాలు ఉంటాయి. మా డబుల్ ఇక్కత్ శారీస్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే
డబల్
డబుల్ ఇక్కత్ శారీస్ మనకు వచ్చేసి మర్సెస్ శారీస్
ఒక్కటొకటి చూపించండి.
ఇవి వచ్చేసి
ఫ్రెండ్స్, ఇదైతే డబల్ బెడ్షీట్ అనమాట. ఇది మేము ఉండగానే ఒక కస్టమర్ అయితే వచ్చి కొనుక్కున్నారనమాట. మాకైతే ఇప్పుడు చూపిస్తున్నాడు అంకుల్ అయితే. డబల్ బెడ్ చాలా కలర్స్, చాలా డిజైన్స్ చాలా అవైలబుల్ అయితే ఉన్నది. ఫుల్ స్టాక్ అయితే ఉన్నది వీళ్ళ దగ్గరనైతే. వీళ్ళ పెద్ద షాపే అనమాట. అన్ని చైన్ అయితే అనమాట. హ్యాండ్లూమ్ కాబట్టి అన్ని చాలా మోడల్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇందాకనైతే పట్టు శారీస్లో చూపించాను కదా, 2000 నుండి 10,000 వరకు అయితే పట్టు శారీస్ ఉంటాయి. కాటన్ శారీస్ కూడా అండ్ సమ్మర్ కాటన్ శారీస్ కూడా ఉన్నాయి. అవి కూడా 2000 నుంచి అవి కూడా 2500 స్టార్ట్ అవుతాయి. అంటే దాంట్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రేట్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి శారీస్ కూడా చాలా బాగున్నాయి. మాకైతే బాగా నచ్చినాయి అనమాట. బెడ్షీట్స్ అయితే సింగిల్ బెడ్ ఇల్లు అన్నీ ఉన్నాయి ఈ షాప్లో. లేవన్నట్టు ఇలాంటి కాటన్కి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు అయితే ఇక్కడ అయితే దొరుకుతుంది అనమాట మనకైతే.
50కి ఇవ్వండి.
700 ఇస్తాం.
ఈ మూడు పిల్లోస్ ఉంటాయి.
మూడు పిల్లోస్.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పటిదాకానైతే మనం అన్ని శారీస్ చూపించాడు కదా అంకుల్ అయితే. కాటన్ శారీస్, పట్టి శారీస్, ఇక్కత్ శారీస్ అండ్ లంగా ఓణీలు అవన్నీ చూపించాడు కదా. ఇవైతే కుర్తీస్ కూడా ఉన్నాయన్నమాట, టాప్స్ కూడా ఉన్నాయి. జెంట్స్కి కుర్తీస్ అండ్ లేడీస్కి kurtis and tops and shirts, T shirts ఇవన్నీ అయితే ఉన్నాయి, చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇవి జూటీ బ్యాగ్స్ అనమాట. ఇవి జూటీ బ్యాగ్స్ కూడా చాలా డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ సైజ్ చాలా అయితే స్టాక్ అయితే అవైలబుల్ ఉంది వీళ్ళ దగ్గరనైతే. ఫుల్ స్టాక్ అయితే డిస్ప్లే కూడా పెట్టినారు. ఇవన్నీ వీళ్ళ దగ్గర లెగ్గిన్స్ కూడా ఉన్నాయి, శారీస్ ఉన్నాయి, డ్రెస్సెస్ ఉన్నాయి. ఇవన్నీ కుర్తీస్ అనమాట, టీ షర్ట్స్ చాలా స్టాక్ అయితే వీళ్ళ దగ్గర ఉంది. పెద్ద షాప్ అనమాట ఇది. చూడండి ఎంత స్టాక్ ఉందో చూడండి మీరే. ఇవన్నీ జూట్ బ్యాగ్స్, పర్సులు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర, హ్యాండ్ పర్సు కూడా ఉన్నాయి అన్నమాట ఇక్కడ. ఇవన్నీ అబ్బాయిల డ్రెస్సులు చూడండి ఎంత బాగున్నాయో. అమ్మాయిలు ఉన్నాయి, అబ్బాయిలు ఉన్నాయి. కుర్తీస్ సేమ్ మోడల్ లెక్కనే ఉన్నాయి అనమాట. ఈ డ్రెస్ అయితే మస్టర్డ్స్ అంట, మస్టర్డ్ క్లాత్ అయితే టూ మచ్ కాస్ట్ అయితే చెప్పినాడు అంకుల్ అయితే. అంటే అంతే ఉంటుంది ఆ క్లాత్, మీటర్కే అది 1000 అట్లా ఉంటుంటుంది, 500 ఎబో ఉంటుంది అనుకుంటా. అంటే స్టిచ్చింగ్ కాబట్టి చాలా ఉంటాయి. ఇవి 3 పీస్ సెట్లు అనమాట. ఇవి 3 పీస్ సెట్లు కూడా అవైలబుల్ ఉన్నాయి. మనకి ఎంత 850కే మౌస్ అన్నాడు, ఇంకా 850. బాగుంది ఇది కూడా, నాకైతే బాగా నచ్చినాయి. మేము కూడా ఒకటి పర్చేజ్ చేద్దాం అనుకున్నాం. 3 పీస్ సెట్స్ అనమాట. ఇవన్నీ షర్ట్స్ ఇగో చూడండి. ఇవన్నీ అయితే మా పిల్లలు అయితే అలసిపోయినారు అనమాట జర్నీ చేసి అయితే పోదాంపా అంటున్నారు. చూడండి కస్టమర్స్ కూడా వస్తున్నారు, కొనుక్కుంటున్నారు, వెళ్తూనే ఉన్నారు.
మెటీరియల్స్
ఇవన్నీ వచ్చేసి డ్రెస్ మెటీరియల్.
ఏంటిది ఇది?
డ్రెస్ మెటీరియల్, చున్నీ, bottom,
ఓకే.
3 parts, 3 piece.
top, 3 pieces.
ఓ,
ఇందులో మీకు కావాలంటే ఇవన్నీ కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఇవన్నీ అవే.
ఎంత స్టార్టింగ్ ఎంత ఉంటుంది?
ఇది 850,
850 with 3
3 piece set.
3 pieces Stitching చేయించుకోవాలి.
piece.
ఇందులో వచ్చేసి సీకో ఉంటుంది మళ్ళీ.
ఓకే.
ఇది ఒక వెరైటీస్.
ఓకే,
ఇలా 3 టైప్స్ ఉంటాయి మొత్తం.
3 టైప్స్ ఉంటాయి. ఓకే.
మా దగ్గర వచ్చి చిన్నపిల్లల ఫ్రాక్స్ ఉంటాయి, పెద్దవాళ్ళకు టాప్స్ అన్ని సైజులలో ఉంటాయి.
చిన్న. ఓకే.
మనకు వచ్చేసి మెన్స్ కుర్తాసు, షర్ట్స్ కూడా ఉంటాయి, అన్ని సైజులలో ఉంటాయి మనకు.
Okay. shirts.
Full hands, half hands ఇట్లా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర, అన్ని సైజులలో ఉన్నాయి ఇవి.
Okay.
All colours, all designs.
ఏంటి అన్నట్టు కాదు ఈ షర్ట్స్ ఏంది?
షర్ట్స్ మన పోచంపల్లి cotton.
Pochampally cotton sir. Okay.
ఇక్కడ మనకు జూట్ బ్యాగ్స్.
ఇప్పుడు మీరు చెప్పిన జూట్ బ్యాగ్స్ ఇదే కదా?
జూట్ బ్యాగ్స్ 350.
ఎంత ఉంటుంది రేట్ అది? 350 రూపీస్. Okay.
ఇది వచ్చేసి 300 హ్యాండ్ బ్యాగ్.
బల్క్ లెక్క కొనుక్కుంటే తక్కువ.
300?
300.
ఓకే.
ఇందులో కూడా మీకు కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ అవి మొత్తం దివాన్ సెట్స్.
ఓకే.
మీరు వైట్ కలర్ చూసారు కదా ఇప్పుడు, దాంట్లో ఇవన్నీ కలర్స్ అన్నట్టు మన దగ్గర
అవును. ఇవన్నీ దివాన్ సెట్వి.
దివాన్ సెట్లు ఇవన్నీ.
ఓకే.
మన దగ్గర కింగ్ సైజ్ బెడ్షీట్స్ కూడా ఉంటాయి.
ఓ king size bed size.
Seeko పట్టు,
సీకో పట్టు. ఓకే, సీకో పట్టు. ఇవన్నీ కలర్స్,
ఇందులో అవైలబుల్.
ఎంత రేంజ్ నుంచి ఉంటాయి అంకుల్?
ఆల్ కలర్స్.
ఇది 850 మీటర్.
850 మీటరా?
మీటర్
అవును, 130 కాటన్. అవే
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈ టాప్ అయితే నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇలాంటి టాప్స్ అయితే చాలా అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, చిన్న పిల్లలకి ఉన్నాయి, పెద్దవాళ్ళకి ఉన్నాయి, అన్ని టాప్స్ అయితే ఉన్నాయి. ఇదిగో పెద్ద పెద్ద బ్యాగులు కూడా ఉన్నాయి అన్నమాట. లగేజ్ బ్యాగ్స్ అన్ని చిన్న చిన్న పర్స్ బ్యాగులు, అది జుట్టు బ్యాగులు అంటే మనం లగేజ్ చిన్న చిన్న బ్యాగులు కూడా మస్తు ఉన్నాయి వీళ్ళ దగ్గరనైతే. ఇవన్నీ కుర్తీస్ అనమాట. చాలా స్టాక్ అయితే ఉంది వీళ్ళ దగ్గరనైతే. 3 పీస్ సెట్ చూపించాడు కదా అంకుల్, 850 నుంచి స్టార్ట్ అవుతుందని. చాలా బాగున్నాయి. కస్టమర్స్ అయితే వస్తూనే ఉన్నారన్నమాట. అంకుల్ వాళ్ళకి చూపిస్తూ ఉన్నాడు. ఇవి కూడా చీరలు చూడండి చాలా బాగున్నాయి. డ్రెస్సులు అయితే నాకు బాగా నచ్చినాయి, కానీ ఆల్రెడీ షాపింగ్ అయిపోయింది కాబట్టి ఇక కొనలేకపోయినాం అనమాట. ఎప్పుడైనా మళ్ళీ ఇక్కడ వచ్చినప్పుడు అయితే కొనుక్కోవాలి. కస్టమర్స్ అయితే చూస్తున్నారు చూడండి. చాలా ఇవన్నీ పీసెస్. ఇందాక దీవానా సెట్ చూపించినాడు, ఒక 3 పిల్లోస్ వస్తాయి దీవానా సెట్కి అయితే దానికి.
బ్లౌజ్ పీసులు. ఓకే.
విడిగా మీటర్ బ్లౌజులు అమ్ముతాం. మన దగ్గర మస్సెస్ ఫ్యాబ్రిక్ కూడా ఉంది.
Messrs fabric. Okay.
మస్సెస్ fabric, double cot bedsheets, single cot bedsheets.
Okay.
మనకు వచ్చేసి ఫ్యాబ్రిక్ షర్ట్స్ కానీ కుర్తాస్ కానీ దేనికైనా కుట్టించుకోవడానికి క్లాత్ కూడా ఫ్యాబ్రిక్ కూడా ఉంది మన దగ్గర.
ఇదే మనం కుట్టించుకోవచ్చు. నీకు ఫ్యాబ్రిక్ ఎన్ని మీటర్లు అంటే అన్ని మీటర్లు
ఓకే.
అన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు మీకు
తీసుకోవచ్చు మనకైతే. ఇక మీటర్
మీటర్ ఎంత ఉంటుంది?
మీటర్లు 130
130.
హోల్సేల్గా కొంచెం ఎక్కువ తీసుకుంటే తక్కువకి ఇస్తారు.
తక్కువ
ఈ కాటన్ కూడా యూజ్ చేయొచ్చు కదా?
అన్నిటికీ.
ఏవైనా ఇక
చెప్పండి మేడం.
అవి
నీకు ఎంత పడుతుంది? నీకు ఏ కలర్ చూసి ముందు అది
అయితే
ఇంకా కావాల్సింది
ఓకేనా? నీకు ఇట్లా సమ్మర్, ఇది సమ్మర్ కదా
ఇవి చెప్పండి అంకుల్. అయ్యో మా పౌచులు కూడా ఉన్నాయి.
అడుగు.
పౌచ్ అంకుల్ ఇవి ఎంత అంకుల్ పౌచులు?
మీటర్ బ్లౌజ్
పార్సల్ ఎంత అంకుల్?
నాకు వస్తుంది.
వస్తుంది 200 రూపీస్ కావాలంటే ఇస్తాను, పావు మీటర్ ఉంటుంది.
అంకుల్ పార్సల్ పార్సల్
చెప్పు నువ్వు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే షాప్లో ఉన్న అన్ని చీరలు అండ్ అన్నీ చూసాం కాబట్టి దివాన్ సెట్లు అవి కూడా చాలా రీజనబుల్ రేట్కి వేస్తున్నాడు అంకుల్ అయితే. మంచిగా నచ్చినాయి. పర్సులు, హ్యాండ్ పర్సులు కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా చాలా బాగున్నాయి అనమాట. ఇవైతే ఇప్పుడైతే మేమైతే 2 శారీస్ అయితే కొనుక్కున్నాము. ఎవరెవరికి కానీ వీళ్ళు ఇక వాళ్ళే సెలెక్షన్ చేసుకుంటారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది మా షాపింగ్ అయితే. ఫ్రెండ్స్, ఇక మా షాపింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక బయటకి అయితే వచ్చేసాము. షాప్ అయితే చాలా దగ్గర, రోడ్డు దగ్గరలో ఉంటుంది. చూడండి వెహికల్స్ ఎట్లా పోతున్నాయో. రోడ్డు చాలా మీటర్స్లో ఎట్లా ఎంత బాగా కనబడుతుందో, రోడ్డు పక్కనే ఉంటుంది అనమాట. ఇది మహాలక్ష్మి హ్యాండ్లూమ్ టెక్స్టైల్స్ అనమాట. మనకైతే ఇళ్ళనైతే చాలా అన్ని రకాల A to Z దొరుకుతాయి అనమాట. మనకు చైన్ అయితే కావాల్సినవి ఉంటే చూడండి, Mahalakshmi handloom textiles Pochampally saris and dresses, materials, bedsheets అన్నీ అనేది ఉన్నాయి. ఇక్కడ అన్నీ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. మాకైతే అంకుల్ అయితే మంచిగా రేటుకి ఇచ్చిండు, హోల్సేల్గా రేటుకి ఇస్తాడంట. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మంచి మంచి వీడియోలు అయితే తీస్తాం ఫ్రెండ్స్.